So Bollywood star couple Shilpa Shetty and Raj కుంద్రాలకైతే కష్టాలు ఇప్పట్లో తీరేలా లేవు. అలాంటిది వీళ్ళిద్దరికి చూస్తే గనక అంతకు ముందు కూడా కొన్ని కేసులు అయితే నమోదయ్యాయి. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే గనక ముంబై పోలీసులు shilpa shetty అండ్ రాజ్ కుంద్రాలకైతే లుక్అవుట్ నోటీసులు అయితే జారీ చేశారు. ఇంతకీ ఆ కేసు ఏంటి అండ్ అలాగే లుక్అవుట్ నోటీసులు జారీ చేసేలా వీళ్ళిద్దరు ఏం చేశారు? సో వివరాలకు వెళ్తే గనక shilpa shetty అండ్ రాజ్ కుంద్రాలు ఇద్దరు కూడా తరచూ సోషల్ మీడియాలో అండ్ వార్తల్లో నిలుస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలాంటిది ఆర్థిక లావాదేవీల విషయంలో వీళ్ళ మీద అంతకుముందు కూడా కొన్ని కేసులు అయితే నమోదయ్యాయి. సో రాజ్ కుంద్రా కూడా అంతకుముందు జైలుకి కూడా వెళ్ళి వచ్చాడని చెప్పొచ్చు. సో అలాంటిది ఆర్థిక లావాదేవీల విషయం కానివ్వండి అండ్ అలాగే కొన్ని నీలి చిత్రాలు తీసిన విషయంలో కూడా రాజ్ కుంద్రాపై కేసు నమోదైంది అండ్ జైలుకి కూడా వెళ్ళొచ్చాడని చెప్పొచ్చు. అలాంటిది అంత సజావుగానే అంత సవ్యంగానే ఉంటుంది, అంత సవ్యంగానే జరుగుతుంది అనే నేపథ్యంలోనే ఇప్పుడు ముంబై పోలీసులు మరోసారి వీళ్ళిద్దరికైతే లుక్అవుట్ నోటీసులు అయితే జారీ చేశారు. సో డీటెయిల్స్ లోకి వెళ్తే గనక దీపక్ కొటారి అనే వ్యాపారవేత్త లోటస్ క్యాపిటల్ బిజినెస్ దానికైతే ఎండి అని చెప్పొచ్చు. అలాంటిది దీపక్ కొటారి దగ్గర నుంచి సుమారు 60 కోట్ల రూపాయలు shilpa shetty అండ్ రాజ్ కుంద్రా గారు తీసుకున్నట్టు తెలుస్తుంది. సో 2016 అంటే ఒక దశాబ్దం కిందట ఈ 60 కోట్ల రూపాయలు తీసుకున్నట్టు తెలుస్తుంది. అలాంటిది సుమారు ప్రతి నెల 12% వడ్డీతోటి చెల్లిస్తామంటూ కూడా వాళ్ళు చెప్పి అది కూడా రిటర్న్ లో తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో అంటే ఒక టీవీ ఛానల్ ఒక పనిచేయని టీవీ ఛానల్ విస్తీర్ణ కోసము ఈ డబ్బు తీసుకుంటున్నామన్నట్టు కూడా దీపక్ కొటారి కూడా వాళ్ళు చెప్పినట్టు తెలుస్తుంది. కాకపోతే ఏవైతే వాళ్ళు డబ్బులు టీవీ ఛానల్ విస్తీర్ణ కోసం అని తీసుకున్నారో ఆ డబ్బుల్ని మాత్రం వాళ్ళు టీవీ ఛానల్ కి కాకుండా సొంతంగా వ్యక్తిగత వాటికి ఉపయోగించారంటూ కూడా దీపక్ కొటారి అయితే ఆరోపించారు. సో ఈ నేపథ్యంలో అంటే ఏదైతే టీవీ ఛానల్ కోసం అని వాళ్ళు తీసుకున్నారో ఆ ఛానల్ ఆ కంపెనీ పదవి నుంచి కూడా shilpa shetty కూడా తప్పుకున్నట్టు తెలుస్తుంది. సో అంటే డబ్బుల గురించి అడగగా కూడా ఏ విషయంలో కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. అండ్ అలాగే ఆ పదవి నుంచి తప్పుకున్న విషయం కూడా తనకు చెప్పలేదంటూ కూడా దీపక్ కొటారి ఆరోపించారు. సో అలాంటిది దీనికి సంబంధించిన చీటింగ్ కేసు కూడా నమోదు చేశారు. అలాగే లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు. అంటే ఇప్పటి వరకు కూడా చాలాసార్లు దాని గురించి అడిగినా మౌనంగానే పాటించారు. దీనికి సంబంధించి ఎలాంటి రెస్పాండ్ అయితే అవ్వలేదు. సో ఈ నేపథ్యంలో ఇక్కడి నుంచి మరెక్కడికి వెళ్లకుండా లుక్అవుట్ నోటీసులు అయితే జారీ చేశారని చెప్పొచ్చు. సో అంటే వ్యక్తిగతంగా ఏవైతే డబ్బులు వీళ్ళు యూజ్ చేశారో కొన్ని టూర్స్ కి కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. అలాంటిది ఆ టూర్స్ మీద కూడా, ఫారిన్ టూర్స్ మీద కూడా పోలీసులు అయితే ఒక లుక్ వేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక లుక్అవుట్ నోటీసులు జారీ చేయడం ఒక సంచలనంగా మారింది. సో అసలు పోలీసులు ముంబై పోలీసులు లుక్అవుట్ నోటీసులు జారీ చేయడంపై ఆ విషయాలు ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం.
సో మరి చూడొచ్చు, shilpa shetty రాజ్ కుంద్రాలకు బిగ్ షాక్, లుకౌట్ నోటీసులు జారీ. ఏం జరిగిందంటే Bollywood star couple Shilpa Shetty Raj కుంద్రాలకు కష్టాలు ఇప్పట్లో తీరిపోయేలా కనిపించడం లేదు. ఇప్పుడు కేసులో ఈ దంపతులకు ముంబై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అసలు ఈ కేసు ఏంటి, లుకౌట్ నోటీసులు జారీ చేసేలా shilpa shetty దంపతులు ఏం తప్పు చేశారు? బాలీవుడ్ నటి shilpa shetty ఆమె భర్త రాజ్ కుంద్రాలు ఇటీవల తరచులు వార్తలు నిలుస్తున్నారు. ఆర్థిక వ్యాపార లావాదేవీలకు సంబంధించి ఈ దంపతులపై తరచూ కేసులు నమోదవుతున్నాయి. సో కేసులో ఇప్పటికే జైలుకు కూడా వెళ్ళొచ్చాడు రాజ్ కుంద్రా. అంతా బాగుంటుందన్న తరుణంలో shilpa shetty రాజ్ కుంద్రాలపై మరో చీటింగ్ కేసు అయితే నమోదైంది. సో ప్రముఖ వ్యాపారవేత్త దీపక్ కొటారి ముంబై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇందులో shilpa shetty ఆమె భర్త 60 కోట్ల రూపాయల మోసం చేసినట్టు ఆరోపణలున్నాయి. అంటే ఇప్పుడు చీటింగ్ కేసుతో శిల్పా దంపతులకు మరిన్ని ఇబ్బందులు ఎదుర్కానున్నాయి. సో రాజ్ కుంద్రా శిల్పాలపై ముంబై పోలీసులు ఆర్థిక నేరాల విభాగం కఠిన చర్యలు ఆదేశించింది. Lotus Capital Financial Services Limited director Deepak Kothari తన ఫిర్యాదులో shilpa shetty దంపతులపై సంచలన ఆరోపణలు చేశారు. సో దాదాపు దశాబ్దం క్రితం రాజ్ కుంద్రా shilpa shetty తన నుంచి 60 కోట్ల రూపాయలు తీసుకున్నారని పేర్కొన్నారు. ఈ డబ్బుతో తమ వ్యాపారాన్ని విస్తరించుకుంటామని రాజ్ హామీ ఇచ్చారని, దానికి సంబంధించి 2 విడతలుగా 60 కోట్లు చెల్లించారని కొటారి తెలిపారు. అయితే డబ్బును వ్యాపారం కోసం వినియోగించకుండా మొత్తాన్ని వ్యక్తిగత అవసరాలకు ఖర్చు చేశారని కొటారి ఆరోపించారు. అలాంటిది shilpa shetty అండ్ రాజ్ కుంద్రాలకు చూసుకుంటే కనుక మంచి ఫేమ్ ఉందని చెప్పొచ్చు, మంచి ఐడెంటిటీ ఉందని చెప్పొచ్చు బాలీవుడ్ ఇండస్ట్రీలో. అలాంటిది ఈ కపుల్ కి కష్టాలు చూసుకుంటే కనుక ఇప్పట్లో తీరేలా లేవు. అంతకుముందు కూడా ఆర్థిక లావాదేవీల విషయంలో వీళ్ళపై కేసులు నమోదున్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ముంబై పోలీసులు చూసుకుంటే కనుక లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇంతకీ లుకౌట్ నోటీసులు జారీ చేసేలా వీళ్ళు అంతగా ఏం తప్పు చేశారని చూసుకుంటే కనుక దీపక్ కొటారి అనే వ్యాపారవేత్త దగ్గర నుంచి 60 కోట్ల రూపాయలు తీసుకున్నారు. అంటే ఒక పని చేయని టీవీ ఛానల్ విస్తీర్ణ కోసం ఆ డబ్బు తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఆ డబ్బు తీసుకున్న క్రమంలో ప్రతి నెల 12% వడ్డీ కడతామంటూ కూడా చెప్పి మరి రిటర్న్ లో కూడా రాసి కూడా చెప్పి తీసుకున్నట్టు తెలుస్తుంది. కాకపోతే ఏదైతే ఛానల్ కోసం అని తీసుకున్నారో ఆ దానికోసం ఉపయోగించకుండా తమ వ్యక్తిగత అంటే తమ పర్సనల్ యూస్ కి అవి వాడుతున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆ ఛానల్ పదవి నుంచి కూడా shilpa shetty తప్పుకున్నారు. అలాగే వ్యక్తిగత పర్సనల్ రీజన్స్ అంటే బయట అబ్రాడ్ టూర్స్ కి కానివ్వండి, ఫారెన్ ట్రిప్స్ కి కూడా వెళ్తున్నట్టు తెలుస్తుంది ఆ డబ్బుతోటి. సో ఈ నేపథ్యంలో ఆ పదవి నుంచి తప్పుకోవడం అండ్ అలాగే పర్సనల్ ట్రిప్స్ కి వెళ్లడంపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు అండ్ చీటింగ్ కేసు కూడా నమోదు చేశారు దీపక్ కొటారి. సో ఈ నేపథ్యంలో పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారని చెప్పొచ్చు.
కొన్ని రోజులకు కుంద్రా ఈ రుణాన్ని పెట్టుబడిగా మార్చమని తనను అభ్యర్థించారని, ప్రతి నెల 12% వడ్డీతో సహా అసలు తిరిగి ఇస్తామని హామీ ఇచ్చారని కొఠారి చెప్పారు. సో దీని తర్వాత కొఠారి ఏప్రిల్ 2015లో షేర్ సబ్స్క్రిప్షన్స్ ఒప్పందం ద్వారా 31.95 కోట్లు బదిలీ చేయగా, సెప్టెంబర్ లో సప్లిమెంట్ ఒప్పందం ద్వారా 28.53 కోట్లు మళ్లీ బదిలీ చేశారు. ఇది నిధులన్నీ బెస్ట్ డీల్ టీవీ బ్యాంక్ ఖాతాకు వెళ్ళాయి. అయితే దీని తర్వాత శిల్ప రాజ్లు తమ డబ్బును తిరిగి ఇవ్వలేదు. అలాగే ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ వారు తమ మాటను నిలబెట్టుకోలేదని, తన డబ్బును దుర్వినియోగం చేశారని దీపక్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. సో shilpa shetty దంపతులపై నమోదైన కేసును ముంబై పోలీసులు ఆర్థిక నేరాల నివారణ విభాగం దర్యాప్తు చేస్తుంది. ఇప్పుడు ఈ కేసులో shilpa shetty రాజ్ కుంద్రాలకు కోర్టు లుకౌట్ నోటీసులు జారీ చేసింది. దీంతో shilpa shetty రాజ్ కుంద్రా దేశం దాటి వెళ్ళడానికి లేదు. అయితే తనపై వచ్చిన ఈ ఆరోపణలన్నీ అబద్ధమని, కోర్టు ద్వారా దీనికి సమాధానం ఇస్తానని రాజ్ కుంద్రా అంటున్నారు. అలాంటిది అంతకు ముందు కూడా వీళ్ళ మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ లుకౌట్ నోటీసులు జారీ చేయడంపై ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో సుమారు 60 కోట్ల రూపాయలు అయితే తీసుకున్నారు shilpa shetty అండ్ అలాగే రాజ్ కుంద్రా, దీపక్ కొఠారి అనే వ్యాపారవేత్త నుంచి. అలాంటిది వ్యాపారం కోసం అని తీసుకున్న డబ్బుల్ని వాళ్ళ తమ సొంత యూస్ కైతే పర్సనల్ గా వాడుకుంటున్నారు. అలాగే ఏదైతే టీవీ ఛానల్ కోసం అని తీసుకున్నారో విస్తీర్ణ కోసము, ఆ ఛానల్ ఆ పదవి నుంచి కూడా shilpa shetty తప్పుకోవడము, అలాగే దీనికి సంబంధించి ఎలాంటి న్యూస్ కూడా అప్డేట్ కూడా shilpa shetty తనకు ఇవ్వలేదని, అలాగే డబ్బు విషయంలో ఎన్నోసార్లు అడగగా మాట దాటారని. సో మరి ఈ క్రమంలోనే ఒక చీటింగ్ కేసు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. సో ఈ పద్యంలో ఫైనల్ గా అయితే ఈ కేసులో చూసుకుంటే కనుక లుక్అవుట్ నోటీస్ అయితే జారీ చేశారని చెప్పొచ్చు. సో మళ్ళీ బయటికైతే వెళ్ళడానికి లేదు టోటల్ గా చూసుకుంటే కనుక. అయితే కేసులో చూసుకుంటే కనుక రాజ్ కుంద్రా మరో డిక్లరేషన్ అయితే ఇచ్చారు. అంటే ఏవైతే తనపై ఆరోపణలు వస్తున్నాయో అవన్నీ అబద్ధమని, అండ్ అలాగే కోర్టు ద్వారానే తను తేల్చుకుంటానంటూ కూడా చెప్పడం జరిగింది. సో అంతకు ముందు కూడా రాజ్ కుంద్రా చూసుకుంటే కనుక జైలుకి వెళ్ళి వచ్చారు. ఆయన మీద కూడా ఆర్థిక లావాదేవీల కేసు అయితే నమోదైంది. ఆయన కొన్ని నీలి చిత్రాల కేసులో కూడా ఆయన జైలుకి వెళ్లారని చెప్పొచ్చు. అలాంటిది అంత సవ్యంగా ఉంటుందనే నేపథ్యంలో మళ్ళీ లుకౌట్ నోటీసులు జారీ చేయడము ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు.